Hi friends, welcome back to our channel Nellore Ruchulu and vlogs. Friends, ఈరోజు నేను హోటల్ స్టైల్లో పూరీ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా బాగా కుదురుతుంది. ఇలా చేసుకుంటే మనం బయట హోటల్లో చాలా టేస్టీగా ఉంది అనుకుంటాం కదా, అంతకంటే బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఒక 5 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, 3 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నాను. బంగాళదుంపలని నీట్గా వాష్ చేసుకొని ఇలాగ 2 పీసెస్గా చేసుకోవాలి. ఇలా 2 పీసెస్గా చేసుకోవటం వల్ల త్వరగా ఉడుకుతాయండి. ముందుగా ఈ కర్రీకి బంగాళదుంపలు ఉడకపెట్టేసుకోవాలి. చూడండి, ఇవి కట్ చేసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని ఒక పావు స్పూను సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద స్టవ్ మీద పెట్టేసుకోవాలి. అవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఇక్కడ మీడియం సైజ్ కాబట్టి నేను 5 ఆనియన్స్ తీసుకున్నానండి. అదే పెద్ద ఆనియన్స్ అయితే ఒక 3 తీసుకుంటే సరిపోతుంది. ఈ పూరీ కర్రీకి ఆనియన్స్, బంగాళదుంపలు చాలా టేస్ట్ని ఇస్తాయండి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒక క్యారెట్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ వేసుకునే పని అయితే ఒక బంగాళదుంప తగ్గించుకొని క్యారెట్ వేసుకోవాలండి. సన్నగా తరిగి తీసుకోవాలి క్యారెట్ కూడా. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి పూరీ కర్రీకి. ఈ విధంగానే అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదా, మొత్తం కట్ చేసేసుకున్నాను. అదేవిధంగా చిన్నవైతే ఒక 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇక్కడ పెద్దది కాబట్టి ఒక పచ్చిమిర్చి, మీడియం సైజ్ టొమాటో చక్కగా వాష్ చేసి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చి కట్ చేసి తీసుకోవడం వలన చిన్నపిల్లలు తిన్నా కూడా అది పంట కింద పడి కారంగా అనిపించదు అనమాట. కర్రీలో బాగా మిక్స్ అయిపోతుంది. అదేవిధంగా టొమాటో కూడా చూడండి, ఈ సైజ్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న 2 కరివేపాకు రెమ్మలు కూడా తీసుకోవాలి. ఈ లోపుగా మనం బంగాళదుంప ఉడికిందో లేదో చూద్దాము. చూడండి, ఇట్లా నైఫ్ పెట్టి గుచ్చి చూస్తే ఈజీగా అర్థమవుతుంది బంగాళదుంపలు ఉడికినాయా లేదా అని చెప్పి. ఉడకలేదు, మరి కొంతసేపు ఉడకపెడుతున్నాను. ఇప్పుడు చూడండి, ఉడికిపోయినాయి అన్నమాట. అవి పక్కన పెట్టేసుకొని వేరే బౌల్ పెట్టేసుకొని ఒక 3 స్పూన్స్ వరకు, ఫుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఈ ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తుంచి వేసుకొని ఇవి చిటపటమన్నాక ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా వేసేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అన్నీ ఒకసారి చక్కగా ఆయిల్, తాలింపు గింజలు ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు 2 కరివేపాకు రెమ్మలు ఇలా తుంచి వేస్తున్నాను. ఇలా తుంచి వేస్తే ఇంకా మంచి అరోమా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ త్వరగా మగ్గడానికి కొంచెం ఒక పావు స్పూను సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి పెడితే కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గనివ్వాలన్నమాట ఉల్లిపాయలు. ఇవి మగ్గిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేసుకుందాం. చూసారా, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు టొమాటో ముక్కలు వేసేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు పసుపు ఒక పావు స్పూను, అర స్పూను కారం వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ టొమాటో ముక్కలు కూడా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మనం మూత పెట్టి మగ్గించుకుందాం. సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎక్కువసేపు అక్కర్లేదు, ఒక్క 3 నిమిషాలు అయితే సరిపోతుంది. ఈ లోపుగా చూడండి, బంగాళదుంపలు బాగా ఉడికిపోయినాయి, వేడిగా ఉన్నాయి. ఇవి మరొక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. చక్కగా ఉడికిపోయినాయండి. ఇలా మెత్తగా ఉడకాలన్నమాట, అప్పుడే బాగుంటుంది పూరీ కూర. మనకి ఎక్కువ టైం తీసుకుంటుందంటే బంగాళదుంపలు ఉడకటంలోనేనండి. ముందుగా ఉడకబెట్టి పెట్టుకుంటే ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూసారా, ఇక్కడ టమాటా ముక్కలు కూడా ఒక 3 నిమిషాల్లో మెత్తగా అయిపోయినాయి. ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము. చూడండి, 2 గ్లాసులకి ఒక గ్లాస్ ఫుల్గా పోసాను, రెండో గ్లాస్కి కొంచెం తగ్గించి పోసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వచ్చేసి మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలు చూసారా చల్లారిపోయినాయి. ఇవన్నీ నేను తొక్క తీసేసుకొని ముక్కలు కట్ చేసేసుకుంటున్నా. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి.
ఈలోపు స్టవ్ మీద ఈ విధంగా ఉడుకుతూ ఉంటాయి కదా. ఇది వచ్చేసి పచ్చి శనగపప్పు పిండి అండి, శనగపిండి. అది కొంచెం వాటర్లో కలిపేసుకొని అది మనము కూరలో యాడ్ చేసుకోవాలి. చిక్కదనం వస్తుందన్నమాట బాగా కూర, పూరీ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అది కొంచెం మరిగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసేసుకొని కొన్ని ముక్కలు పక్కన పెట్టేసేసుకొని ఇలా చిదుముకోవాలన్నమాట. మెత్తగా చిదుముకొని అది కూడా మనం కూరలో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల టేస్ట్ వస్తుంది, కూర కూడా చిక్కగా బాగుంటుంది. మొత్తం శనగపిండి ఎక్కువ వేయకుండా ఈ విధంగా బంగాళదుంప చిదుముకొని వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత ఈ బంగాళదుంప అలాగే శనగపిండి బాగా కలిసే విధంగా మళ్ళీ మనం సిమ్లో పెట్టేసుకొని ఇది చిక్కబడేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. బంగాళదుంప ముక్కలు శనగపిండి అది వేసిన తర్వాత శనగపిండి వాటర్లో కలిపేసాం కదా, వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. మనం మూత పెట్టి చక్కగా బాగా దగ్గరకు వచ్చేస్తుంది. కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ కూర పూరీలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది అన్నమాట. పుల్కాల్లోకి కానీ చాలా బాగుంటుందండి ఈ కూర. మీరు ట్రై చేయండి తప్పకుండా. ఫైనల్గా మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, ఫ్లేవరు చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకునేటప్పుడు నీట్గా వాష్ చేసుకోవాలండి, అందులో కూడా ఇసుక ఉంటుంది. ప్రతి కూడా నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి మనం. చూసారా, కూర రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. హోటల్లో కంటే కూడా చాలా బాగా వస్తుందండి. మనం చాలా హైజీన్గా చేసుకుంటాం ఇంట్లో. అలాగే.